గూడూరు పట్టణంలోని డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్లో ఆదివారం సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిరుపేదలైన 20 మంది రెడ్డి బంధువులకు
ఆదివారం గుర్రం సేవా ట్రస్ట్ భరోసా ఫల సరుకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి దాతలుగా గుర్రం సేవా ట్రస్ట్ అధినేత గుణం రెడ్డి మధుసూదన రెడ్డి, రాధమ్మలు వ్యవహరించారు. ఈ సందర్భంగా సంక్షేమ సంఘ ప్రతినిధులు మాట్లాడుతూ మధుసూదన్ రెడ్డి సేవాగుణం అందరికీ ఆదర్శమని, గత 3 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఇంత మంచి కార్యక్రమం జరపడం సింహపురి రెడ్డి సంక్షేమ సంఘ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ అవకాశాన్ని నిరుపేద రెడ్డి బంధువులందరూ ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో M Srinivasulu Reddy, D Phanendrareddy, M Jaipal Reddy, G Radhakrishnareddy, P Harinathareddy, M Krishnareddy, D Kishore Reddy పాల్గొన్నారు.
వీరంరెడ్డి సుధాకర్ రెడ్డి. నమస్కారాలు. ముఖ్యంగా నాలుగో ఆదివారం అంటానే మనకు గుర్తొచ్చేది గుణ్ణం సేవా ట్రస్ట్ యొక్క సౌజన్యంతో జరుగుతున్నటువంటి గున్నం భరోసా. బట్ల కనుపూరు గ్రామంలో, ఓజిలి మండలంలో ఎన్నో సేవా కార్యక్రమాలకి అంటే విస్తృత ప్రచారం లేకుండానే సర్వీస్ చేయాలనేటువంటి సంకల్పంతో నెలకొల్పబడినటువంటి సంస్థ గుణ్ణం సేవా ట్రస్ట్. ఈరోజు మనం విద్యపరంగా చూసుకున్న వైద్యము, పర్యావరణము, ఆధ్యాత్మిక రంగాలు ఏది చూసుకున్నా కూడా వాళ్ళందరికీ సర్వీస్ చేసేటటువంటి గొప్ప సంస్థ గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, రాధమ్మ వాళ్ళిద్దరి యొక్క సహకారంతో ఎంతోమంది ఆ సేవా ప్రతిఫలాల్ని అందుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వాళ్ళకి నీళ్ళ వసతి, వాటర్ అయితే ఏమి, అదేవిధంగా పిల్లలు చదువుకునేదానికి బస్సు కల్పించడం అయితే ఏమి, వాళ్ళందరికీ మొబైల్ లైబ్రరీ ఏర్పాటు చేయడం, వాళ్ళు అదేవిధంగా ఆడ ఎవరైనా పేద పిల్లలు ఉంటే మనకు సంబంధించి మన రెడ్డి సేవా సంఘం వాళ్ళలో ఉండేవాళ్ళు కూడా ఎవరైనా చదువుకునేటటువంటి ప్రతిభావంత వాళ్ళని చదివించడము, అదేవిధంగా మనం అడగతానే ఒక మంచి సేవా కార్యక్రమం ఏర్పాటు చేసి గత 3 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా వాళ్ళు అందించడం అనేది వాళ్ళ యొక్క సేవా గుణానికి సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఎప్పుడూ కూడా రుణపడి ఉంటుంది. అదేవిధంగా ప్రతినిధులందరూ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మీరు ఎవరైనా పేదవాళ్ళు నిజంగా ప్రతిభావంతులు ఉంటే వాళ్ళకి వాళ్ళు చదివించడం కూడా జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి చేతనైనటువంటి సేవ మనకి అందించేటటువంటి అవకాశం కల్పించిన దానికి సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం తరపున అందరి తరపున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమం ఇంకా కొనసాగించాలని వాళ్ళ దాతృత్వానికి ఎప్పుడు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
సంక్షేమం సంఘం తరఫున గున్నంరెడ్డి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ప్రతి నాలుగవ ఆదివారం 25 మందికి పేద మహిళలకి రెడ్డి బంధువులకి మాత్రమే పలసరుకులు ఇస్తున్నాము. ప్రతి ఒక్కరూ సద్వినియోగించుకుంటారు. ఈ కార్యక్రమాల్ని మొదటి నుంచి డాక్టర్ సిఆర్ రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు వల్ల ప్రారంభమైంది. ఈ కార్యక్రమాలన్నీ ఇలాగే కొనసాగాలని.